వారు ఏదైతే డిమాండ్లతో కూడుకున్న అంశాలను స్థానిక మంత్రి గారి ముందు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంచిన సమస్యలన్నింటినీ పరిష్కరించాలని, వాస్తవంగా ఇక్కడ దీక్షలో కూర్చున్న పత్రికా మిత్రులు అనుకోండి, మీడియా సోదరులు అనుకోండి, వారేమి గొంతమ్మ కోరికలు కోరట్లేదు. గతంలో మాజీ శాసనసభ్యులు గారు అనుకోండి, ప్రస్తుతం ఉన్న మంత్రి గారు అనుకోండి, ఎన్నికల సమయంలో ఇచ్చిన, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నికల ముందు రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలతో పాటు ఉచితంగా ఇల్లు, అదేవిధంగా కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఉచిత వైద్యం, వారి కుటుంబ సభ్యులకు వైద్యం, విద్య కానీ వీటన్నిటిపైన ఆ రోజు స్థానిక ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు ప్రతిపక్ష హోదాలో ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మరి పత్రికా మిత్రులు, మీడియా సోదరులు అందరూ నిజంగా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే కనుక మరి నిజంగా మాకు ఇచ్చిన హామీ నెరవేరుస్తారు అని చెప్పి మరి మెజార్టీ ఓట్లు వేసి వారిని ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఇది వాస్తవం. మరి ఇప్పటికి దాదాపు 18 మాసాలు అవుతుంది ఈ రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి కూడా. అయినప్పటికీ పత్రికా మిత్రులకు, మీడియా సోదరులకు ఇచ్చిన మాట మాత్రం ఇప్పటి వరకు ఇచ్చిన మాట కానీ అది అక్కడనే నిలిచిపోయి ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అనుకోండి, స్థానికంగా ఉన్న మంత్రి గారు స్పందించి వారు ఏదైతే డిమాండ్లను మన ముందు ఉంచారో, మీ ముందు ఉంచారో, వాటన్నిటిని పరిష్కరించాలని చెప్పి ఈ వేదిక నుండి నేను స్థానిక మంత్రి గారిని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా మరి ఎన్ని రోజులు ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయో అన్ని రోజులు ఖచ్చితంగా పత్రికా మిత్రులకు, మీడియా సోదరులకు మా వంతు మద్దతు ప్రకటిస్తామని తెలియజేస్తూ, నిజంగా ఒక విషయం చెప్పాలంటే కనుక ఈ సమాజంలో జరుగుతున్న సంఘటనలన్నిటినీ ప్రజలకు తెలియజేయాలంటే కేవలం ఒకే ఒక్క పత్రిక అనుకోండి లేదా మీడియా కానీ వారు ఉంటేనే ఈ సమాజంలో ఏం జరుగుతుంది, మంచి చెడులు అనే విషయాలు మన దగ్గరికి చేరుతాయి. కాబట్టి మరి ఆ విలువైన సమాచారాన్ని మనకు అందిస్తున్న ఈ యొక్క పత్రికా మిత్రులకి, మీడియా సోదరులకి ఖచ్చితంగా మా వంతు ఖచ్చితంగా పూర్తి స్థాయి మద్దతు ఉంటుందని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ అవకాశం ఇచ్చిన మా పత్రికా మీడియా మిత్రులకు మరొకసారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.